Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. మెగాస్టార్ Chiranjeevi నాటి నుంచి నేటి వరకు ఎన్నో blockbuster hits, industry hits ఇచ్చారు. అయినప్పటికీ నేటికి కొత్త తరహా కథలతో సినిమా చేయాలని తప్పిస్తుంటారు. రీ ఎంట్రీతో ఒకేసారి నాలుగు సినిమాలను సెట్స్ పైకి తీసుకువచ్చి అందరినీ సర్ప్రైజ్ చేశారు మెగాస్టార్. ఇప్పుడు కూడా వరుసగా సినిమాలు చేసేందుకు పక్కా ప్లాన్ రెడీ చేశారు. అయితే వెంకీ చిరు ఆలోచననే మార్చేశాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ వెంకీ ఏం చేశాడు, చిరు ఆలోచన ఎందుకు మారింది, అసలు ఏం జరిగింది? Let's watch. చిరు ప్రస్తుతం విశ్వంభర మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. మల్లెడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ భారీ సోషియో ఫ్యాంటసీ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ నిర్మిస్తోంది. ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు సమ్మర్లో రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ ఇది కూడా కుదరడం లేదని ఆగస్టులో రిలీజ్ చేస్తున్నారని సమాచారం. అయితే విశ్వంభర మూవీ రిలీజ్ తర్వాత Chiranjeevi దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతో సినిమా చేయాలి అనుకున్నాడు. అనుకోవడమే కాకుండా ఈ చిత్రాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే Venkatesh హీరోగా అనిల్ రావిపూడి తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా చరిత్ర సృష్టించింది. రీజనల్ మూవీస్ లో ఎవరు ఊహించని విధంగా, ఎవరు క్రియేట్ చేయలేని విధంగా మూడు వందల కోట్లు కలెక్ట్ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. దీంతో చిరు ఆలోచన మారిందట. ఎంటర్టైన్మెంట్ ని చాలా బాగా డీల్ చేస్తూ ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్న అనిల్ రావిపూడితో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారట మెగాస్టార్. అందుకనే ఆఘ మేఘాల మీద ఆ ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇటీవల పూజా కార్యక్రమాలతో ఈ సినిమాను స్టార్ట్ చేయడం, టెక్నీషియన్స్ ను పరిచయం చేస్తూ వీడియో చేయడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ విధంగా వెంకీ చిరు ఆలోచనని మార్చేశాడని టాక్. మరి చిరు అనిల్ రావిపూడితో చేసే ఈ సినిమాతో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేస్తారేమో చూడాలి.